హలో అండి. మన clothing storeలోకి కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది. ఇప్పుడు నేను చూపించబోయే ఈ శారీస్ వచ్చి pure Georgette sarees అండి. ఇది వచ్చి సాటిన్ బార్డర్ వస్తుంది. పళ్ళు మొత్తం ఓవరాల్ డిజైన్ వచ్చింది. అండ్ శారీ మొత్తం వచ్చి గోల్డ్ అండ్ సిల్వర్ లైన్స్ అయితే వచ్చాయి. లైట్ వెయిట్ వచ్చి ప్యూర్ సాటిన్ బార్డర్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా రిచ్ లుక్ అయితే ఉంది. దీనికి రుద్రాక్ష బుట్ట వచ్చి సిల్వర్లో, బ్లౌజ్ అయితే డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. దీంట్లో ఫైవ్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. డార్క్ పింక్ ఒకటి, ఆరెంజ్ కలర్ ఒకటి, రెడ్, స్నఫ్ అండ్ లావెండర్. మనకి functionwear పర్పస్ అయినా కూడా, partywear పర్పస్ అయినా కూడా ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. రిచ్ లుక్ అనేది అయితే ఉంది. ఒకసారి శారీస్ అయితే దగ్గర నుంచి చూడండి. కలర్స్ అయితే ఇవి చాలా బాగున్నాయి కలర్స్ కూడా. శారీస్ కాస్ట్ వచ్చి అయితే సిక్స్ థౌజండ్ అండి. మనం ఫైవ్ థౌజండ్కే ప్రొవైడ్ చేస్తున్నాం ఈ శారీస్ని. ఒకసారి మళ్ళీ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో బ్లౌజ్ ఎలా వచ్చిందనేది మీకు చూపిస్తానండి. బ్లౌజ్ అయితే ఇదేనండి, డిజైనర్ బ్లౌజ్ వచ్చింది దానికి. చూడండి, ఈ బ్లౌజ్కి అయితే మనం ఎటువంటి వర్క్ కూడా చేపించుకోవాల్సిన అవసరం లేదు. హై నెక్ పెట్టి కుట్టించుకున్నా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ చూడండి, బ్లౌజ్ ఒకసారి దగ్గర నుంచి చూడండి, చాలా బాగుంది బ్లౌజు. శారీస్ అయితే స్టాక్ చాలా వరకు అయిపోయాయండి. ఇప్పుడు ఈ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీకైతే ఈ శారీస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ దీంట్లోనే ఇంకొక టైప్ కలెక్షన్ చూపిస్తాను. ఈ శారీ ఓవరాల్ జెరీ చెక్స్ వచ్చి పీకాక్ డిజైన్ వచ్చింది with cream colour border and cream colour పళ్ళు. దీని మీద మీనా వర్క్ వచ్చింది పీకాక్ డిజైన్తో. చాలా రిచ్ లుక్ అనేది ఉంది శారీ. మామూలుగా మనకి శారీస్ వచ్చి లైట్ కలర్ వచ్చి బార్డర్ డార్క్ కలర్ వస్తుంది. బట్ ఇప్పుడు అనేది cream colour border, cream colour పళ్ళు అనేది ట్రెండింగ్లో ఉంది. చాలా బాగుందండి శారీ. మనకి ఈ శారీకి అయితే బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి, క్రీమ్ కలర్లో వస్తుంది. దీనికి కావాలంటే మనం వర్క్ అయినా చేపించుకోవచ్చు. చాలా రిచ్ లుక్ అనేది ఉంటుంది. ఏ ఫంక్షన్కైనా చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ అయితే ఇవి అవైలబుల్లో ఉన్నాయి. ఇవైతే pure Georgette sarees అండి, ఇమిటేషన్ కాదు. ఇవి మనకి మార్కెట్లో అయితే సెవెన్ థౌజండ్ పడుతున్నాయి. మనం సిక్స్ థౌజండ్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. స్టాక్ అయితే చాలా వరకు అయిపోయిందండి. ఇప్పుడైతే మా ప్రస్తుతానికి సిక్స్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఈ శారీస్ కనుక కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెల్లూరులో ఉండే వాళ్ళకి లొకేషన్ కావాలంటే నేను లొకేషన్ అయితే షేర్ చేస్తాను, మీరు కామెంట్ చేస్తే. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు. మనకి ఫంక్షన్ వేర్గా కానీ పార్టీ పర్పస్కైనా కూడా చాలా బాగున్నాయి. కలర్స్ అయితే దగ్గర నుంచి చూడండి. ఇవైతే కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. నెల్లూరులో ఉండే వాళ్ళకైతే అడ్రస్ అయితే శివాలయం దగ్గర నుంచి చాలా దగ్గరండి షాప్ కూడా. ఈ శారీస్ కనుక నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.